పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ పాండవుల గుట్టపై నిర్మించిన అయ్యప్ప దేవాలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవాలు మూడవ రోజు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఉదయం నుంచే శ్రీచక్రార్చన, సహస్ర లింగార్చన, సహస్ర కలస ఆవాహన పూజ అర్చనలు, చండీ హోమం, స్వరవదేవత అర్చనలు, హావనములు, సూక్త హావనములు, మూర్తి హోమములు, అష్టోత్తర శతకలశ ఓషాది మహాస్నపనం, ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. రేపు జరగబోయే ప్రతిష్టాపన మహోత్సవానికి ఎస్ చంద్రమౌళి గురుస్వామి, చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. పూజా వేడుకల్లో మాజీ MPP Gopagani Sarayya Goud, single window chairman Chaduvu Ramachandra Reddy, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు గాజనమైన సదయ్య పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. రేపు జరగబోయే ప్రతిష్టాపన కార్యక్రమానికి అయ్యప్ప భక్తులు, ప్రజలు, గ్రామస్తులు పెద్ద మొత్తంలో తరలివచ్చి విజయవంతం చేయాలని అయ్యప్ప సేవా సంఘం సమితి సభ్యులు కోరారు.
ప్రదేశం కాదు, అలాంటి ఇలాంటి ఒక చిన్న స్థలంలో అద్భుతమైనటువంటి ఈ దేవాలయాన్ని నిర్మించడం, ప్రతిష్టా కుంభాభిషేకానికి ముస్తాబవడం అంటే ఇదేదో మేము వచ్చాం, బ్రహ్మగారులు వచ్చారు, వాళ్ళు వచ్చారు అనడం కంటే కూడా మీలో ఉన్నటువంటి ఒక మైత్రీయ భావం, మీలో ఉన్నటువంటి ఒక దాతృత్వం, ఒక సేవా దృక్పథంగా ఈ దేవాలయం అతి త్వరలో అయ్యి భక్తులందరి యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ యొక్క దేవాలయం నిలబడాలని మీ యొక్క సంకల్పమే, దాని యొక్క ప్రతిఫలమే ఈరోజు ఇంత అందమైనటువంటి దేవాలయం. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఆదరణీయులే, ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు. దీంట్లో ఒక సిమెంట్ బ్యాగ్ నుంచి మొదలు పెడితే లక్షల్లో డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అదే కాకుండా వారి యొక్క శారీరకమైనటువంటి శ్రమను, వారి యొక్క సమయాన్ని కూడా, ప్రతి భక్తుల యొక్క సమయాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం చాలా విశేషం. రేపటి రోజు శబరిమల ఎలా కొండ మీద ఉందో ఇది కూడా ఒక చిన్నపాటి కొండ అనుకోవచ్చు. ఈశాన్య భాగంలో పెద్ద జలాశయం, మంచిగా అద్భుతంగా చెరువు ఉంది.